నమస్తే. యాక్చువల్గా నేను ఇండస్ట్రీకి వచ్చి 16 ఏళ్ళు అయింది. ఇప్పుడు అంటే నేను టీనేజ్లోకి ఎంటర్ అయ్యా. నాకు ఇప్పుడు 16 సంవత్సరాలు. ఈ 16 ఏళ్లలో నేను బర్త్డే చేసుకుంది, అందరి ముందు బర్త్డే చేసుకుంది ఫస్ట్ టైం. నా ఫస్ట్ బర్త్డే ఇది. నా ఫస్ట్ బర్త్డే ఇంత స్పెషల్గా ఇంత గ్రాండ్గా జరగడానికి కారణం ప్రతి ఒక్కళ్ళు, దానికి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నా. చాలా thanks. నన్ను ఇంత గ్రాండ్గా ఈరోజు ఈ బర్త్డే పార్టీ జరిపినందుకు చాలా ఆనందంగా ఉంది. jayammu nischayammura అనే కంటెంట్ స్ట్రాంగ్గా మాట్లాడటం వల్లే నాకు ఈ స్థానం వచ్చిందని నమ్ముతున్నాను నేను. నా గొప్పతనం ఏం లేదు, ఇది అంతా jayammu nischayammura గొప్పతనమే. ఈ jayammu nischayammura ఎస్ఆర్ఎఫ్ శివరాజ్ ఫిలిమ్స్ వాళ్ళకి చాలా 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 thanks. మీ మీడియా ద్వారా వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే రోజు రెగ్యులర్ కలుస్తూ ఉంటాం కానీ అది చెప్తే పద్ధతిగా ఉండదు. ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks. అన్న, నేను 16 ఏళ్ళు వచ్చిన చిన్న కుర్రోడిని, ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే ఒక దెబ్బేసి మందలించండి కానీ నన్ను వేరే విధంగా చేయొద్దు. చాలా thanks. ఎప్పుడు మీ ప్రేమని కోసం ఎదురు చూసే మీ శ్రీనివాస్ రెడ్డి. Thank you. ఈ సినిమా రిలీజ్ వచ్చి నవంబర్ 25వ తారీఖు గ్రాండ్ రిలీజ్ జరుగుతుంది. ఈ సినిమా రిలీజ్ రోజు మీరందరూ మంచి సినిమా చూసాను ఫీల్ అవుతారు. మీ కాల్స్ కోసం, మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాను. సినిమా చాలా మంచి సినిమా. ఎవరైనా చెప్తారు మా సినిమా బాగా వచ్చిందని. మేము చెప్పడం కాకుండా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ వ్యక్తులు సినిమాను చూసి ఎంత బాగుందో చెప్పారు. రేపు మీరు కూడా చెప్తారు. మీ పిలుపు కోసం, మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే, thank you.